Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామంలో శ్రీ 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 దత్త జయంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెల్లా వెంకట్రామరెడ్డి ఎమ్మెల్సీ, విజయుడు ఎమ్మెల్యే గారు, మరి గౌరవనీయులు గ్రామ పెద్దలు, రైతుల ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు. మరి మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. నాలుగు నాలుగు పళ్ళ విభాగము, ఆరు ఆరు పళ్ళ విభాగము మరియు సీనియర్ విభాగము. ప్రస్తుతానికి నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి మనకి ఇక్కడ నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత వచ్చేసి కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చినటువంటి జత. మనకి ఇక్కడ
వెంకటేష్
వెంకటేష్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి నాన్నగారు మరి డి నరసింహ గారు మనకు అందుబాటులో ఉన్నారు.
డి నరసింహ.
మరి ఈ యొక్క ఫీల్డ్కు రావడానికి కారణం ఏంటి, వీరు ఏ విధంగా వచ్చారు, మరి వీరు వృత్తిరీత్యా ఏం చేస్తుంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
ఆ, నమస్తే సార్. నాను నా పేరు వెంకటేశ్వర్లు. నేను ఆర్మీ రిటైర్డ్ అయ్యి ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి, ఎందుకంటే ఎద్దుల గురించి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండేది నాకు కూడా. నాకు ఇంకా ఇరవై సంవత్సరాల నుంచి మా నాన్న వాళ్ళు రైతు బండ్ల పందెము ఆడేవాళ్ళు అనమాట. మూడు బండ్లు, రెండు బండ్లు, నాలుగు బండ్ల పందెం కూడా ఆడేవాళ్ళు. వాళ్ళకు ఆ ఇంట్రెస్ట్ వల్ల ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత డ్రాప్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది ఇది.
మీరు ఎప్పుడు రిటైర్ ఎప్పుడు అయ్యారన్న మరి?
నేను రిటైర్డ్ రెండు వేల పదహారు రిటైర్డ్ అయినాను నేను ఇప్పుడు అనమాట.
ఇప్పుడు మొన్న ఈ మధ్యలో తీసుకొచ్చినప్పుడు మీరు కూడా వెళ్ళారా, మీ నాన్నగారే తెచ్చారా?
నాన్నగారు తీసుకొని వచ్చారు. నాకు అంత ఐడియా ఉండదు, నాన్నకే ఐడియా ఉంటుంది అది. నేను కొద్దిగా కూడా వాళ్ళు నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండి కూడా నేను కూడా చేస్తుంటాను వాళ్ళతోటి.
మీరు ఎంతమంది అన్న?
ఎవరు సార్?
మీరు ఎంతమంది?
నేను అన్నదమ్ములం ఇద్దరం సార్.
ఇద్దరు. మీ అన్ననా తమ్ముడు?
ఆ, ఇద్దరు. నా తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు యుఎస్లో ఉంటాడు అనమాట. అలా నాన్నకు సపోర్ట్గా ఇక్కడనే ఉంటుంటాను నేను, ఎద్దులు చూసుకుంటాను కొద్దిగా అట్లా అనమాట.
మామూలు ఎక్కడెక్కడ కొన్నారు ఇవి?
ఇక్కడ
అది అంత తప్పలేదు.
అవతలది అంతంపల్లి, మన ఛానల్లో చూసే కొన్నారు అది.
ఇది ఎక్కడ సార్? అవును, ఛానల్ ఔజా.
కలసపాడులో కొన్నారు దీన్ని. ఏం రేట్ అన్న ఇది? ఏం రేట్ పడ్డది? మూడు లక్షలు. అది మూడు లక్షలు పడ్డది.
మూడు లక్షలు
జత మీద తెచ్చారు కదా అని, జత మీద తెచ్చారు. ఒకదాన్ని మిగిలిపోయింది, ఒకటి ఉంది. ఒకటి పని చేయలేదు, గోధుమపుల్లది కదా, పని చేయక కాదు, కాకపోతే అది
రెండు
రెండు పళ్ళ ఉంది,
పళ్ళు తక్కువ ఉంది కదా, ఇది నాలుగు పళ్ళకు వచ్చింది, అది రెండు పళ్ళ ఉంది.
రెండు పళ్ళు ఉంది.
ఓకే. మరి ప్రస్తుతానికి బేటాలు ఏ విధంగా ఉన్నాయి మరి ఇప్పుడు పందాలకు? ఈ ఒంగోలు జాతి పందాల కంటే ఫస్ట్ టైం ఇది జత. ఇంతకుముందుకు గిరగ బండ్లు గిరగ బండ్లు మస్తు అవి అయిపోయినాయి.
ఫస్ట్ టైం అవి అయిపోయినాయి, అప్పట్లో అయిపోయినాయి అవి. ఇప్పుడు అనమాట ఇరవై ముప్పై ఏళ్ళ కింద అట్లా అది అది. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం నుంచి మళ్ళీ మొదలు పెట్టామన్నమాట కొద్దిగా.
ప్రస్తుతానికి మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తా అనేది తెలుసుకుందాం. మరి మరి రెండు పళ్ళల్లో ఎక్కడ పాల్గొనలేదు.
పాల్గొనలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఈ రెండు నాలుగు పళ్ళకు వచ్చే రోజులు అనేవి మూడు నెలలు అవుతుంది. రెండు మూడు నెలలు అయినా? అది నాలుగు నెలలు అవుతుంది, మూడు నెలలే. ఆ. మరి ఆర్మీ ఎక్కడ చేస్తున్నారు మీరు డ్యూటీ?
నేను ఎక్కడంటే ఇక్కడని కాదు, మొత్తం ఆల్ ఇండియాలో అన్ని ప్లేసెస్లో తిరిగేశాను నేను.
ఆ.
నేను సెవెంటీన్ ఇయర్స్ చేసి వచ్చేసాను నేను.
ఉమ్. మామూలుగా ఎక్కడ ఆ, ఎక్కువ ఎక్కువ ఎక్కడ చేశారు?
అంటే ఎక్కువ జమ్మూ అండ్ కాశ్మీరు అండ్ బరోడా, రాజస్థాన్, గుజరాత్,
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఈ మన సౌత్ సైడ్ లేకుండా ఆల్ నార్త్ ఇండియన్ సైడే చేశాను నేను.
ఉమ్. ఉమ్.
అది.
మీకు మరి ఏ విధంగా ఉంటుండే అక్కడ? చాలా వరకు ఎక్కువ ఎక్కువ డ్యూటీలు ఎక్కువ ఉంటాయి మీకు.
<chuckles>
మేము ఇంత ఫ్యామిలీ వాళ్ళని పెట్టుకుని అక్కడ ఉంటున్నారు కదా,
అవునవును. అంటే నేను ఫ్యామిలీస్కు తీసుకెళ్ళాను నేను అక్కడ కూడా ఫ్యామిలీ కూడా.
అక్కడికి ఫ్యామిలీ అక్కడనే తీసుకెళ్ళారు.
ఆ ఫ్యామిలీ కూడా అక్కడే ఉన్నారు.
మీ నాన్నగారు ఒక్కరు ఇక్కడ.
అక్కడనే స్కూల్స్. నాన్నగారు, తమ్ముడు ఉన్నాడు.
ఆ.
తమ్ముడు టెన్ ఇయర్స్ అయింది ఇంకా జాబ్ వచ్చేసి ఇంకా యూఎస్కి వెళ్ళిపోయాడు.
ఆ.
ఇప్పుడు ఇంకా నేను నేను యాక్చువల్గా చేసుకుంటూ మళ్ళీ స్కూల్ కూడా రన్ చేసుకుంటున్నాను ఇక్కడ ఊర్లో.
ఆ. అప్పుడు అక్కడ ఉండి కూడా స్కూల్ రన్నులా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన తర్వాత స్కూల్.
ఇప్పుడు లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత స్కూల్ రన్ చేస్తున్నాను అట్లా.
ఆ.
ఇప్పుడు స్కూల్ రన్ చేసుకుంటా ఇక్కడ ఇంకా నాన్నతో సపోర్ట్గా ఉంటున్నాను నేను.
ఆ. నాన్న ఆశయాన్ని మీరు నెరవేరుస్తున్నారు మళ్ళీ ఇప్పుడు.
అనేసి నెరవేరుస్తున్నాను అట్లా అనమాట.
ఆ, ఓకే.
అవును సార్.
మరి ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు- ఇప్పుడు నాన్నగారిది?
బాగుంటుంది సార్, ఇది ఫీల్డ్ అయితే బాగుంటుంది, ఇట్లే నెరవేరితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఆ. ఉమ్. మీరు ఇక్కడికి వచ్చినాక ఎక్కడెక్కడ పందాలకు వెళ్ళి చూశారు?
వెళ్ళలేదు సార్, ఎక్కడికి వెళ్ళలేదు.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం?
అంటే చూసాము అంతే తప్ప వెళ్ళలేదు.
ఆ, మామూలు లైవ్లో చూసాడు పందెం.
లైవ్ చూసాము అన్నమాటల.
వెళ్ళే మా ఊళ్ళో తిరునాళ్ళు, పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది.
మా ఊరు మా ఊరు జాతరలో కూడా బాగా జరుగుద్ది అనమాట.
మీ ఊర్లో ఒక తిరునాళ్ళు జరుగుతుంది, పందెం పెడతారు కదా.
చాలా ఉంటుంది అక్కడ, చాలామంది వస్తుంటారు.
ఏదే కానీ భోజనాలు కానీ మా ఊరు ఫేమస్
ఆ.
అట్లా అన్నమాట,
కర్నూలు జిల్లాలోనే పట్ట. నేనే అది
ఆ.
అట్లా అన్నమాట.
కూడా నేనే స్టార్ట్ చేసినది భోజనాలు కూడా.
ఆ, భోజనాలు ఉంటే ఈ ఎద్దులలోకి కానీ కొంచెం లాంగ్ నుంచి వస్తారు,
కొద్దిగా బాగుంటుంది
పెట్టి నా
వచ్చి
సార్ అది అనమాట.
సంఘంలోనే
అవును సార్,
వండుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంటుంది.
నా పడదలనే భోజనాలు ఏర్పాటు చేసినది ఆ రోజు.
భోజనాలు నేర్పించినారు.
ఉమ్.
అప్పుడు నుండి కంటిన్యూ జరుగుతుంది ఇంకా.
పందెం పెట్టిన వాళ్ళకన్నా భోజనాలు పెట్టిన వాళ్ళు ఎక్కువ తలుచుకుంటారు.
అవు మరి,
ఆ, ఎందుకంటే మీరు వచ్చేదే లాంగ్
అవు
ఎక్కడి నుంచో వస్తారు
నుంచి.
మళ్ళా చూడు ఎంత ఇబ్బంది,
ఆ.
సార్ అది అనమాట.
రోజు పదకొండు గంటలకు టిఫిన్ చేసేది.
ఇప్పుడు ఊర్లో ఉన్నోళ్ళు ఇంట్లో ఒకరు ఉండాలంటేనే ఎంతనో విరక్తి చెందుతున్నారు. మా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని మరి ఆ పంద్యానికి కట్టడానికి దాన్ని ఉమ్.
అవును సార్, అది అదొక్కటి చేయాలి అనమాట.
మేము అట్ట కాదు, అడిగినా కూడా భోజనాలు లేకుంటే మేము స్టవ్ అన్నీ రెడీ పెట్టుకుంటే తీసుకురావాలని.
ఉమ్. ఉమ్. ఆ.
భోజనాలు ఉన్నాయంటే ఇప్పుడు వచ్చినాం, టిఫిన్ లేదు ఇప్పుడు వచ్చి.
ఉమ్. ఆ, మామూలుగా మా ఈ ఆ.
బాగుంటుంది పద్ధతులు, భోజనాలు ఖచ్చితంగా ఉండాలి.
ఆ, ఓకే. ఈ యొక్క జత మంచి పేరు తేవాలని ఆ, అన్నగారికి మరి మళ్ళీ మళ్ళీ కోరుకుందాం.
Okay okay okay.
Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.